కానక టీవీ జూబ్లీహిల్స్ నియోజకవర్గం వెంగల్ రావు నగర్ డివిజన్ యాదగిరి నగర్లో టీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరిన బంటి యాదవ్ మరియు వారి స్నేహితులు సురేష్ రెడ్డి మజీద్ వంశీ చింటూ నరేష్ ఇతరులు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో నగర్ కార్పొరేటర్ సిఎన్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి శ్రీశైలం యాదవ్ మల్లేష్ యాదవ్ ఇతరులు పాల్గొన్నారు నియోజకవర్గంలో జరగబోయే బై ఎలక్షన్లలో నవీన్ అన్న గారిని భారీ మెజారిటీతో గెలిపించుకోవాల్సిందిగా కూర్చు ఈ యొక్క బిరేష్ రెడ్డి గారు వంశీ చింటూ నరేష్ కుటుంబంలో జైన్ అవుతున్నటువంటి ఈరోజు కాంగ్రెస్ కుటుంబంలో జైన జైన్ అవుతున్నటువంటి యువ నాయకుల కూడా పేరు స్వాగతం పలుకుతూ ఈ ఎలక్షన్లలో నవీన్ యాదవ్ వారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా అభ్యర్థిస్తూ జూబ్లీ నియోజకవర్గంలో అభివృద్ధి జరగాలంటే మన ప్రాంతం వందల కోట్లతో ఈ అభివృద్ధి కొనసాగాల కోరుతూ ప్రతి ఒక్కరు కూడా విడికలు బిగించి జై కాంగ్రెస్ చేతి గుర్తు చేతి గుర్తు వన్ మినిట్ టైం ఉంది అంటే అందరికి కూడా నమస్కారం ఆలస్యం అయింది ఈరోజు యాదగిరి బస్సు నుండి మా తమ్ముడు బంటి బాగా యాక్టివ్గా ఉండే రోజు స్థానికంగా అవకాశం కల్పించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నాను బిటికి వాళ్ళ మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సింపతిగా అభివృద్ధి మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి ఓటు వేయాల కోరుకుంటూ ధన్యవాదాలు తీసుకుంటున్నాం టైం అయిపోయింది మళ్ళా కలుస్తా కాంగ్రెస్ చేతి గుర్తుకే అందరి మిత్రులందరూ కూడా ధన్యవాదాలు